ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఆసక్తికరమైన పరిణామాలు ఎదురవుతున్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇన్ఛార్జీల మార్పుపైన ముఖ్యమంత్రి జగన్ కసరత్తులు ఎలా చేస్తున్నాడో అన్నీ చూస్తూనే ఉన్నాం. తెలుగుదేశం పార్టీ, జనసేన తమ తొలి జాబితా విడుదలకు సిద్ధమయ్యారా అంటే ఇంకా స్పష్టత లేదు. తాజాగా చంద్రబాబు నివాసంలో జరిగిన సమావేశంలో సీట్లపైన ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా అర్థమవుతుంది. సీట్లు ఖరారు వేళ అనూహ్య ట్విస్టులు తెర మీదకు వస్తున్నాయి. సీనియర్లకు సైతం సీట్లు గల్లంతయ్యే పరిస్థితి ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. జనసేనకు ఎన్ని సీట్లు ఇస్తారనేది ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి స్పష్టత రాలేదు. కానీ తాజాగా చంద్రబాబు నివాసంలో జరిగిన భేటీలో మాత్రం పవన్ కళ్యాణ్కు ఇచ్చే సీట్లపైన క్లారిటీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. నలభై సీట్ల వరకు పొత్తులో భాగంగా తీసుకుంటామని పవన్ కళ్యాణ్కు తాజాగా చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారట. తాజా లేఖలో చేగొండి హరిరామ్ జోగయ్య స్పష్టం చేశారు ఈ వ్యాఖ్యలు. తెలుగుదేశం పార్టీలో పరిణామాలు చూస్తుంటే ఇరవై సీట్లకు మించి జనసేనకు దక్కే అవకాశం అయితే ఎక్కడా కనిపించడం లేదు. రెండు పార్లమెంటుతో పాటు పద్దెనిమిది నుంచి ఇరవై అసెంబ్లీ స్థానాలకే జనసేనను పరిమితం చేసే పరిస్థితి ఇక్కడ టీడీపీ ఆలోచన చేస్తుంది. అందులో భాగంగా జనసేన కీలక నేత మనోహర్ సీటు గల్లంతయ్యే ఛాన్స్ కనబడుతుంది. మాజీ మంత్రి అలపాటి రాజాకు సీటు ఇవ్వాలని స్థానిక టీడీపీ క్యాడర్ ఒత్తిడి పెంచుతుంది. ఇక్కడ తెనాలిలో మాత్రం మనోహర్ నిలబడ్డానికి ఛాన్స్ లేదని అలపాటి రాజాకే అంతా కూడా జైకొడుతున్నారు. గతంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది వేల ఓట్లు మెజార్టీ అలపాటి రాజాకు వచ్చిన ఓటమి చెందారు. మరి అలాంటప్పుడు ఈయనకు మనోహర్కు కేవలం ముప్పై తొమ్మిది వేల ఓట్లు వచ్చాయి. అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే గెలిచారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళకే అక్కడ ఆధిక్యం ఎక్కువగా ఉంది. కాస్తో కూస్తో అలపాటి రాజా ఉంటేనే అక్కడ కాంపిటీషన్ హైగా ఉంటుందని టీడీపీ అంటుంది. కానీ జనసేనకు సంబంధించిన ముఖ్య నేత అయిన మనోహర్కు సీటే గల్లంతైతే ఎక్కడి నుంచి పోటీ చేయాలన్నది పవన్ అసలు మైండ్కు తట్టడం లేదట. ఇక తెలుగుదేశం పార్టీ పెద్దలకు, సీనియర్లకు ఊహించని స్థాయిలో షాకులు తగులుతున్నాయి. అందులో మాజీ మంత్రి భూమా అఖిలప్రియకు తెలుగుదేశం పార్టీ ఊహించని షాక్ ఇస్తూ ఆలగడ్డ సైతం జనసేనకు ఇవ్వాలన్నదే ఆలోచన అన్నట. నియోజకవర్గంలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో జనసేనకు సీటు ఇవ్వాలని భావిస్తున్నారు. తాజా చర్చల్లో తీసుకున్న నిర్ణయం మేరకు జనసేనకు కాకినాడ, మచిలీపట్నం ఎంపీ స్థానాలు ఇవ్వాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారట. Pithapuram, Vijayawada west, Chirala, Darsi, Srikakulam, Kakinada city, Kakinada rural, Tirupati, Polavaram, Pedana, Nandyal, Anantapuram rural, Dharmavaram Dharmavaram Kalyandurg, Puthalapattu స్థానాలు జనసేనకు కేటాయించేందుకు అంగీకారం కుదిరినట్లుగా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న వార్తలు. అసలు ఇంతకీ ఈ పవన్ ఎక్కడ పోటీ? గోదావరి జిల్లాలో పవన్ పోటీ చేస్తారనే ప్రచారం ఉన్న ప్రచారమైతే ఉంది, కానీ భీమవరం స్థానం నుంచి ఈ జాబితా లేదని చెబుతున్నారు. దీని ద్వారా పవన్ కళ్యాణ్ పిఠాపురం లేదా తిరుపతి నుంచి పోటీ చేసే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. మొదలైంది ఆట. టీడీపీ నుంచి సిట్టింగ్లకు తిరిగి సీట్లు ఇవ్వబోతున్న చంద్రబాబు గారికి తెలుగుదేశం పార్టీ కూటమి అయిన జనసేన పార్టీల మధ్య తొలి జాబితా తర్వాత అనేక చిక్కులు, అనేక గొడవలు మామూలుగా ఉండవు. టీడీపీ నుంచి తొలి జాబితాతో కుప్పం చంద్రబాబు, మంగళగిరి లోకేష్, టెక్కిలి అచ్చెన్నాయుడు, కనిగిరికి ఉగ్ర నరసింహారెడ్డి, తిరుపూరుకు శ్యామలా దేవత, అచంటకు పితాని సత్యనారాయణ, బొబ్బిలికి బేబీనాయన్, తునికి యనమల దివ్య, వెంకటగిరిలో కురగండ్ల రామకృష్ణ, గుడివాడ వెనిగండ్ల రాము, గంగాధర్ నెల్లూరుకు డాక్టర్ థామస్ పేర్లు ఇప్పటికే ఖరారయ్యాయి. దీంతో చివరి నిమిషంలో మార్పులు జరిగితే మినహా రెండు తా పార్టీల నుంచి జాబితా ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఏదేమైనా ఈ పొత్తులో పొత్తు కొంప ముంచక తప్పదు.